మరి ఈ మంచి సహవాసానికి నాయకత్వం వహిస్తున్న జాన్ బాబు గారికి మరొకమారు నా ధన్యవాదాలు. మరి ఈ మంచి కార్యక్రమంలో మీరు కూడా కలిసి నడవాలని నన్ను కోరుకున్నప్పుడు నేను చాలా సంతోషంగా, ఎందుకంటే జాన్ బాబు గారు చాలా హానెస్ట్గా ఉంటాడు. జాన్ బాబు గారు చాలా టైం టు టైం ఆయన చేసిన ప్రతి పని కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అట్లయితేనే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వారిది, లేకపోతే ఉండదు. మరి దేవుడు కోరుకునేది కూడా అదే. మంచిని దేవుడు ఇష్టపడతాడు, పరిశుద్ధతను స్వీకరిస్తాడు, మరి యథార్థవంతుల్ని ఆయన బలంగా వాడుకుంటాడు. మరి వారిని చూసి మనము మన ముందున్న జూనియర్స్ కూడా మరి నేర్చుకుని ఆ ప్రకారం ప్రభు సేవలో వాడబడుదుము కాక.
మన ప్రభువును లోకరక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలండి. నిన్నటి దినాన అనగా శుక్రవారము 19వ తేదీన మరి మన చర్చిలో క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ కొత్త వాళ్లను ఆహ్వానించామండి. కొందరు స్పందించి జాయిన్ కావటానికి ఇష్టపడ్డారు. గతంలో మరి ఈ సిఆర్పిఎఫ్లో ఒక 12 మందిగా ఉండేవారమి. ఈసారి ఆ సంఖ్య పెరిగి ఒక 25 మందికి పైగా అయ్యిందండి. ఇది చాలా సంతోషకరమైన విషయము.
ఒక యాజకుడు, యెహోయాదా యాజకుడు. ఇతడు 130 ఏళ్ళు బ్రతికాడండి. ఎన్ని సంవత్సరాలండి? 100. ఒక బజార్ కాదు, ఒక గ్రామం కాదు, ఒక రాష్ట్రం కాదు, ఇశ్రాయేలులలో అంటే ఆ దేశ ప్రజలందరిలో ఫస్ట్, తర్వాత దేవుని దృష్టికి, ముందు దేశ ప్రజల దృష్టికి, రెండు దేవుని దృష్టికి, మూడు తన ఇంటి వారి దృష్టికి మంచివాడై ప్రవర్తించెను గనుక. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఒక దైవజనుడికి కావలసిన సాక్ష్యం ఇది, ఒక దైవజనుడికి కావలసిన వ్యూహం ఇది. ఉండకూడదు. దయచేసి నా తోటి దైవ సేవకులైన మీ అందరికీ దండం పెట్టి చెబుతున్నా, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ ఎవరిని విమర్శించొద్దు. అది మన పని, దేవుడు మనకిచ్చిన పని. చిన్నవారిని పెద్దవారిని దీవించమని. దేవుడు మనకిచ్చిన పని ఏంటి? దీవించమని. మన పని దీవించటం, శపించటం కాదు, విమర్శించడం కాదు, భేదాభిప్రాయాలు పుట్టించడం కాదు. Money not important, cash is not important, character is important. కేవలము డబ్బు సంపాదించటమే ఆశీర్వాదం అనుకుంటే నా దృష్టిలో పిచ్చి మాట అది, నా దృష్టిలో అబద్ధమైన మాట, నా దృష్టిలో చేతగాని మాట. బాహ్య సంబంధంగా డబ్బుల ద్వారానే నన్ను దేవుడు దీవించాడు, దేవుని దయ వల్ల నేను డబ్బులు సంపాదించుకున్నాను, డబ్బులు నేను కలిగి ఉన్నాను, నేను ఇది దీవెన అనుకుంటే Bible ప్రకారం నా అనుభవంలో అది కరెక్టు కాదు. ఎందుకని కరెక్ట్ కాదు అంటున్నానంటే, దేవునిని ఎరగని వారు కూడా సంపాదిస్తారు, దేవునికి విరోధులు కూడా సంపాదిస్తారు, దేవునికి వ్యతిరేకులు కూడా సంపాదిస్తారు.
ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా మరి మన యొక్క ఆర్గనైజేషన్ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఆ ప్రయత్నంలో భాగంగానే మరి పశ్చిమ గోదావరి జిల్లా నుండి, కృష్ణా జిల్లా నుండి, బాపట్ల జిల్లా నుండి, గుంటూరు జిల్లా నుండి, ఇలాగ కొన్ని జిల్లాల నుండి మరి కన్వీనర్స్ను తీసుకోవడం జరిగింది. తెలంగాణ స్టేట్లో కూడా మరి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ని స్థాపించాలి అని ఆలోచన కలిగి ఉన్నామండి. ఇంకా చెప్పాలంటే టోటల్గా ఇంకా మరి దేశవ్యాప్తంగా ఈ యొక్క క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ని వ్యాప్తి చేయాలి అన్న ఆలోచన కూడా ఉండింది. అది దేవుని చిత్తం అయితే మాత్రమే.
అబద్ధాలు ఆడాల్సిన పని లేదు. నువ్వు దైవజనుడివి. దీర్ఘకాలిక ప్రణాళిక కలిగి దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. వచ్చే నెలలో నువ్వు దినకరన్ గారిలాగా ఫీల్ అవ్వమాక, ఆ పై వచ్చే నెలలో పాలు యాంగ్చోని జ్ఞాపకం చేసుకోమాక, ఆ మరుసటి నెలలో భానుప్రసాద్ని జానుబాబుని జ్ఞాపకం చేసుకోమాక. ఈ దినాన మైకు పుట్టుకుని మీ ముందు నేను నుంచున్నాను అంటే 38 సంవత్సరాలైంది యేసు నా రక్షకుడు నేను అంగీకరించి.
27-28 సంవత్సరాలు అయింది ఒక దైవజనుడుగా పని ప్రారంభించి. నన్ను దీవించిన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నన్ను వాడుకుంటున్న దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. నన్ను పిలిచిన దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఖచ్చితంగా రాగల దినాల్లో గొప్ప సేవ చేయుదురు గాక. గొప్పగా దేవుడు మిమ్మల్ని వాడుకొనును గాక. మీ కింద అనేక మంది సహకారులుగా లేవనెత్తబడుదురు గాక.
ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది మరి విజయవంతంగా జరిగిందండి. అనంతరం చక్కగా ప్రేమ విందు ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత భోంచేసుకొని మరి ఎక్కడ వారు అక్కడికి తిరిగి ప్రయాణం చేశారు. చాలా సంతోషం అండి. చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. కేవలం దీనిలో సభ్యులుగా ఉండటానికి లేదా కన్వీనర్స్గా, కో కన్వీనర్స్గా, కోఆర్డినేటర్స్గా ఇలాగ ఉండటానికి మాత్రమే కొంతమందిని ఎంపిక చేసి మరి వారికి ఆ ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఇవ్వటం జరిగింది. దీని యొక్క అధ్యక్షునిగా మరి నేనున్నాను, మీ అందరికీ తెలుసును. గౌరవ అధ్యక్షునిగా ఇక నుండి మనతో పాటుగా మరి మన పరిచర్యల్లో ఆయన కూడా పాలు పంపులు పొందుతూ భానుప్రసాద్ గారు కూడా మనతో ఉంటారు. వారు మనతో ఉండటం మనకు చాలా ధైర్యం. సో నేను అధ్యక్షునిగా వారికి నేను బహుకరిస్తాను ఈ ఐడెంటిటీ కార్డు. తర్వాత క్రొత్త వాళ్లకు భానుప్రసాద్ గారి చేతుల మీదుగా క్రొత్త వాళ్లకు మీకు ఆయన మెడలో వేస్తారు.
మీ ముందుకు చేతులు చాపండి. నేను చెప్పే మాటలు నాతో కలిపి అందరూ చెప్పండి. ఓకే? ఇక్కడ అను నేను అని అంటాను, ముందు మీ పేరు చెప్పండి, ఎవరు కాళ్ళే. నేను నా పేరు చెప్పుకుంటాను. Okay, right అమ్మా, అర్థమవుతుందిగా? నేను చెప్పింది అర్థమైందిగా? ఎవరి పేరు వాళ్ళు చెప్పుకోవాలి. జాన్ బాబు అను నేను
షాలేం రాజు అని నేను
క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో
క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో
సభ్యునిగా కొనసాగుటకు
సభ్యునిగా కొనసాగుటకు
మనస్ఫూర్తిగా సమ్మతించుచున్నాను.
మనస్ఫూర్తిగా సమ్మతించుచున్నాను.
ఏ విధమైన భేదాభిప్రాయములు లేకుండా
ఏ విధమైన భేదాభిప్రాయములు లేకుండా
సోదర భావముతో మన సభ్యులందరితో కలిసి Kreesthu పక్షంగా క్రైస్తవుల శ్రేయస్సుకై ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థముగా సిఆర్పిఎఫ్ నందు నా సేవలు కొనసాగింతునని తోటి సభ్యుల ఎదుటను మరియు పరలోక దేవుని ఎదుటను ప్రమాణము చేయుచున్నాను. ఆమేన్, ఆమేన్. రైట్, కూర్చోనండి.
సర్వకృపానిధివగు మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్నపు సమయంలో తండ్రి రీతిగా సేవకులందరము కూడా కలిసి నీ నామమును మహిమపరచడానికి ప్రభువా, నిన్ను ఘనపరచడానికి మీరు కృప చూపించినందుకు నీకు స్తోత్రాలు. ప్రత్యేకించి ఈ క్రిస్టియన్ రైట్స్ ప్రభువా ప్రొటెక్షన్ ఫెలోషిప్గా ప్రభువా ఈ స్థలములో కూడి నిన్ను మహిమపరిచి ఉన్నాం. ఈ అంత్య దినాలలో బహుభయంకరమైనటువంటి దినాలలో తండ్రి నీ సేవకులుగా ప్రభువా ఈ లోకంలో మెలకువ కలిగి ప్రభువా ఇదిగో తండ్రి పరిచర్యలో ముందుకు ప్రభువా నీ సేవకుల ద్వారా అనేకమైనటువంటి విషయ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దైవ సేవకులుగా ఈ లోకంలో మంచి సాక్షి చూపించండి నాయన. ఈ క్రిస్టియన్ రైట్స్ అనేటువంటి ప్రభు మా వంతుగా మేము ప్రభువా పని చేయడానికి చూపించండి. ఈ కార్యక్రమంలో ఇంతవరకు మీరు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు.
క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో చాలా సంతోషకరమైన విషయం అండి. ఇంకా మరికొద్ది మంది ప్రముఖులు దీనిలోకి రాబోతున్నారు, ప్రార్థన చేయండి. అయితే ఇది కేవలం నిస్వార్థంగా పరిచర్య చేయటానికి, చర్చీలపై దాడులు జరిగితే స్పందించడానికి, పాస్టర్లపై దాడులు జరిగితే స్పందించడానికి స్వచ్ఛందంగా పనిచేసేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఇది. ఏమండి, నిస్వార్థంగా తమ సొంత ఖర్చుతో ఈ ఆర్గనైజేషన్ కొనసాగుతుంది. సో దీన్ని గుర్తించండి. దీన్ని గుర్తించి ఎవరైనా మీరు ప్రేరేపించబడితే ఈ ఆర్గనైజేషన్కి మీరు కూడా సహకరించండి, మీ చేయూతను అందించండి. ఓకే, ఖచ్చితంగా మేము క్రైస్తవ పక్షంగా, Kreesthu పక్షంగా నిలబడి శాంతియుత పోరాటాలు చేయడానికి మేము సిద్ధం. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇంకా ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఆసక్తిగా ఉంటే సిఆర్పిఎఫ్లో జాయిన్ కావడానికి క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ అని పిలుస్తున్నాం. కనుక ఈ సిఆర్పిఎఫ్లో జాయిన్ అవ్వాలనే ఆసక్తి ఉంటే ఖచ్చితంగా మీరు జాయిన్ కావచ్చు మెంబర్స్గా, ఆయా జిల్లాల్లో కన్వీనర్స్గా, లీడర్స్గా ఇలాగన మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. అయితే ఆసక్తి ఉన్నవారు మమ్మల్ని సంప్రదించండి. ఆర్గనైజేషన్ నుండి మేమంతా కలిసి ఒక నూతనంగా సమావేశమయ్యాము.
ఈ సమావేశంలో మరి నూతనంగా కొంతమందిని సభ్యులుగా, కన్వీనర్స్గా, కోఆర్డినేటర్స్గా తీసుకోవటం జరిగింది. ఇంకా కొంతమంది జాయిన్ అవ్వటానికి ఇంట్రెస్ట్గా ఉన్నారండి. వారిని కూడా త్వరలో దీనిలో జాయిన్ చేస్తాము. క్రమక్రమంగా దీన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తంగా ప్రతి జిల్లాలో కూడా మరి కన్వీనర్, కో కన్వీనర్ అనేటువంటి వారిని ఏర్పాటు చేసి ఏ జిల్లాలో ఎక్కడ అన్యాయం జరిగినా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ స్పందిస్తుంది అని మీకు చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంతేకాదండి, ప్రభు చిత్తం అయితే మరలా తిరిగి తెలంగాణ స్టేట్లో కూడా అక్కడ కూడా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ను స్థాపించి నెమ్మది నెమ్మదిగా దేశమంతా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ వ్యాప్తి చెందేటట్లుగా మేము ప్రయత్నం చేస్తాం, ప్రభు చిత్తమైతే. అయితే దీనిలో ఉన్న వారంతా కూడా నిస్వార్థంగా ఈ పరిచర్య చేయటానికి వచ్చిన వారే. వీరంతా కూడా ఏక మనస్సు, ఏకాత్మ, ఏకభావం కలిగి మేమందరం కూడా క్రైస్తవుల పక్షంగా అవసరమైతే క్రైస్తవ దేవుని శాంతియుత ఉన్నాం అని ఇందు మూలంగా మీకు వీరందరూ కూడా వీరందరి కోసం మీకు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి చివరిగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరం చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా, జై, జై,
ప్రభువుల ప్రభువుకే, త్వరలో రాబోతున్న యేసు ప్రభువారికి.
జై. Thank you అండి. వన్స్ అగైన్ అందరికీ వందనాలు.